సంఘ సంస్కర్త, భారతీయ జీవిత బీమా సంస్థలు చీఫ్ లైఫ్ ఇన్సూరెన్స్ అడ్వైజర్గా సేవలందిస్తున్న కౌటికే విఠల్కు ఎన్టీఆర్ శ్రమశక్తి అవార్డును ప్రదానం చేయడం గర్వకారణమని ప్రపంచ ఆర్యవైశ్య మహాసభ సభ్యులు తెలిపారు. ప్రపంచ ఆర్యవైశ్య మహాసభ ఆధ్వర్యంలో సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో కౌటికే విఠల్కు అభినందన సభ ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి ఎమ్మెల్సీ బుగ్గారపు దయానంద్, ప్రపంచ ఆర్యవైశ్య మహాసభ అధ్యక్షులు టంగుటూరు రామకృష్ణ, మహాసభ చైర్మన్ బాబురావు ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కౌటికే విఠల్ తన 23వ ఏట జీవిత బీమా ఏజెన్సీలో వృత్తిని ప్రారంభించి దేశంలోనే మొదటి స్థానాన్ని సాధించడం ఎంతో గొప్ప విషయమన్నారు. బీమా రంగంలో దేశంలో ఉన్నటువంటి ఏజెంట్లకు సలహాలు, సూచనలు, వ్యాపార మెలకువలు నేర్పుతూ ఎంతో గొప్ప స్థానాన్ని సంపాదించారని కొనియాడారు. ఇటీవల కాలంలో శృతిలయ ఆర్ట్స్ అకాడమీ వారు ఎన్టీఆర్ శత జయంతి ఉత్సవాలలో భాగంగా ఆయనకు సిల్వర్ క్రౌన్తో పాటు ఎన్టీఆర్ శ్రమశక్తి బిరుదును ప్రదానం చేయడం గర్వకారణమని అన్నారు. ఈ కార్యక్రమంలో మహాసభ ప్రతినిధులు తదితరులు పాల్గొన్నారు.
1986లో నేను ఏజెన్సీ తీసుకొని ఇవాళ వృత్తిరీత్యా అభివృద్ధి కావడానికి నేను హైదరాబాద్లో స్థిరపడ్డాను. హైదరాబాద్లో 37 సంవత్సరాలుగా ఇక్కడ వ్యాపారం చేస్తూ ఈరోజు అఖిల భారత స్థాయిలో నెంబర్ 1 చీఫ్ లైఫ్ ఇన్సూరెన్స్ అడ్వైజర్గా గత 2 సంవత్సరాల నుండి కూడాను నేను రావడం అనేది నా అదృష్టంగా, భగవంతుడు ఇచ్చిన ఒక అదృష్టం అని చెప్పి చెప్తున్నాను. భగవంతుడి యొక్క అనుగ్రహం లేకపోతే నేను నెంబర్ 1 పొజిషన్ వచ్చేవాడిని కాదు. మరి నా పాలసీదారులు ఇచ్చే సంతృప్తి అనుకోండి, పాలసీదారుల సహకారము, పాలసీదారుల యొక్క సపోర్ట్ కనుక లేకపోతే నేను నెంబర్ 1 వచ్చేది పొజిషన్ ఉండదు. మరి నెంబర్ 1 వచ్చిన సందర్భంలో ఎన్నో సన్మానాలు, సత్కారాలు జరుగుతున్నవి. ఆ సన్మానాలు, సత్కారాలు జరిగే టైంలోనే మన ప్రియతమ నాయకుడు ఎన్టీ రామారావు పుట్టి 100 సంవత్సరాలు అవుతున్న సందర్భంలో ఎన్టీఆర్ శతాబ్ది ఉత్సవాలను జరుపుకుంటున్న శృతిలయ ఆర్ట్స్ అకాడమీ వారు మరియు మా నాయకులు బండారు సుబ్బారావు గారు మెయింటైన్ చేసే సీల్వేర్ కార్పొరేషన్ వారి సంయుక్తంగా నాకు ఈ మధ్యనే రవీంద్ర భారతిలో చాలా గొప్పగా ఎన్టీఆర్ శ్రమశక్తిని ఒక అవార్డు ఇవ్వడము, ఆ రోజే ఒక సిల్వర్ క్రోన్తోని నాకు సత్కరించడం జరిగినది. దాన్ని పురస్కరించుకొని నేను ఇవాళ మా మిత్రులు ఊర బాబురావు గారు, పివి రమణయ్య గారు వారి ఆధ్వర్యంలో నడుస్తున్న ప్రపంచ Arya Vaishya Mahasabha global senior citizen forum నుండి మేము కూడా మీకు అభినందన తెలపాల్సిన అవసరం ఉందని చెప్పేసి ఆ సందర్భంలో మరి వారు ఇవాళ నేను గ్లోబల్ సీనియర్ సిటిజన్ ఫోరంలో ట్రస్ట్ మెంబర్గా ఉన్నందుకు బాధ్యతగా తీసుకొని భవిష్యత్తులో ఇంకా ఎన్నో పదవులు పొందుతూ మరి వీరందరి అనుగ్రహము, వీరందరి బ్లెస్సింగ్స్తోని ఇంకా భవిష్యత్తులో ఎన్నో సన్మానాలు పొందడానికి ఇదొక నాందిగా, ఇదొక పునాదిగా ఉంటుందని చెప్పేసి నేను భావిస్తున్నాను. మరి ఈ సందర్భంలో మరొకసారి నాకు చిన్నప్పటి నుండి 37 సంవత్సరాల నుండి నాకు సహకరిస్తున్న నా ప్రెస్ వాళ్ళు, నేను వచ్చింది ప్రెస్ నుండి, ముఖ్యంగా నాకు ఇవాళ జ్ఞాపకం చేసుకోవాలి. నేను జీవిత బీమా ఏజెంట్గా లైసెన్స్ తీసుకున్నప్పుడు జన్మకనే పత్రికకు నేను సబ్ ఎడిటర్గా ఉన్నాను. ఆ సబ్ ఎడిటర్ స్థాయి నుండి ఇవాళ జీవిత బీమా ఏజెంట్గా ఎదుగుతూ ఎదుగుతూ ఇవాళ అఖిల భారత స్థాయిలోనే నెంబర్ 1 రావడం అనేది చాలా కష్టమైన పని. ఎన్నో లక్షల మంది ఏజెంట్లలో మరి ఈరోజు నెంబర్ 1 పొజిషన్లో ఉన్నాను. ఎంతో నిర్లిప్తత, ఓటమి మరియు ఎవ్వరు కూడా సహకరించని ఒక రోనిక లేని పొజిషన్లో ఉన్న నేను మరి ఈరోజు ఎంతో చాతుర్యంతో అందరినీ కన్విన్స్ చేస్తూ ఈ వృత్తిలో రాణించడం చాలా కష్టమైన పని ఉన్నా కానీ నా పట్టుదల, నా శ్రమ ఈరోజు వృధా కాకుండా నెంబర్ 1 స్థాయికి నాకు ఎదగడానికి అవకాశం కల్పించింది. ఈ సందర్భంగా మరొకసారి నా పాలసీదారులకు ధన్యవాదాలు తెలుపుతూ మరి వారి సహకారం ఎప్పటికీ ఉండగలని చెప్పేసి నేను కోరుతూ ముగిస్తున్నాను.